నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు జరుగుతూ ఉన్నట్టే సరిహద్దు ప్రాంతాల వద్ద అలాగే అంతర్జాతీయ బార్డర్ల వద్ద మనం చూసుకుంటే కస్టమ్స్ అధికారులు ప్రతిదీ క్షుణ్ణంగా పరిశీలిస్తూ ఉన్నారు. వివరాల్లోకి వెళితే అబ్దలీ సరిహద్దు క్రాసింగ్ ద్వారా పద్దెనిమిది వందల ముప్పై ఏడు బాక్సుల్లో వివిధ మందులను అక్రమ రవాణా చేసే ప్రయత్నాన్ని కువైట్ కస్టమ్స్ అధికారులు విజయవంతంగా అడ్డుకున్నారు. అబ్దలీ కస్టమ్స్ అడ్మినిస్ట్రేషన్లోని కస్టమ్స్ ఇన్స్పెక్టర్లకు కువైట్ దేశం నుంచి బయటకు రవాణా చేస్తూ ఉన్నప్పుడు అనుమానం రావడంతో తనిఖీలు నిర్వహించడం జరిగింది. అలాగే క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాత వివిధ రకాల మందులతో నిండిన మొత్తం పద్దెనిమిది వందల ముప్పై ఏడు చిన్న పెట్టెలు ఉన్న ఆరు పెద్ద పెట్టెలను పెద్ద బాక్సులను స్వాధీనం చేసుకున్నామని చెప్పి రవాణాను వెంటనే జప్తు చేశాము మరియు స్వాధీనం చేసుకున్న అన్ని వస్తువులను తదుపరి విచారణ కోసం సంబంధిత శాఖ ఆరోగ్య మంత్రిత్వ శాఖకు అప్పగించామని చెప్పేసి కస్టమ్స్ అధికారులు తెలియజేశారు. కువైట్ దేశం నుంచి అక్రమంగా మనం చూసుకుంటే కువైట్ ప్రభుత్వం అందించే మందులు ఏవైతే ఉన్నాయో పద్దెనిమిది వందల ముప్పై ఏడు చిన్న పెట్టెల్లో అయితే ఆ యొక్క మందులను ఇతర దేశాలకు తరలిస్తూ ఉంటే కస్టమ్స్ అధికారులు అనుమానం రావడంతో ఆ యొక్క వాహనాన్ని క్షుణ్ణంగా తనిఖీ చేయగా అందులో ఆరు పెద్ద పెట్టెలు ఉన్నాయని చెప్పేసి ఆ యొక్క ఆరు పెద్ద పెట్టెల్లో కూడా పద్దెనిమిది వందల ముప్పై ఏడు చిన్న పెట్టెల్లో వివిధ రకాల మందులు ఉన్నట్లు అధికారులు కనుగొని వాటిని స్వాధీనం చేసుకుని అలాగే సంబంధిత వారిని అరెస్టు చేశామని చెప్పి అధికారులు తెలియజేశారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.